మన ఇంటెలిజెన్సీ IT అధికారులకి కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. అది భూటాన్ ఆర్మీలో కొన్ని ఖరీదైనటువంటి కార్లని ఆక్షన్ వేశారు. ఆ ఆక్షన్లో ఆ కేరళకు చెందినటువంటి చాలా మంది సినిమా పెద్దలందరూ ఆ ఖరీదైనటువంటి కార్లను కొని ఎటువంటి కస్టమ్స్ చెల్లించకుండా స్మగ్లింగ్ చేసి హిమాచల్ ప్రదేశ్ నుండి కార్లన్నీ తీసుకొచ్చారు భారతదేశానికి. అక్కడ నుంచి వరుసగా ఒక్కొక్క రాష్ట్రం మీద నుంచి కేరళ తీసుకొచ్చి కేరళలోనైతే వాళ్ళు విలాసవంతంగా వాటిని ఉపయోగిస్తున్నారు. కొన్ని వాటిని ఒక స్పెషల్ స్టేటస్గా అంటే హోదా కోసం వాడుతున్నట్లు కూడా తెలిసిందని ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి ఆ సమాచారం మేరకు IT అధికారులందరూ కూడా ఎవరెవరు కొన్నారు ఏంటి అనేది ఎంక్వైరీ చేసిన తర్వాత వీళ్ళు ఆపరేషన్ నమకూర్ అనే ఒక ఆపరేషన్ స్టార్ట్ చేసి మొత్తం కేరళలో ఉన్నటువంటి కొచ్చి, తిరువనంతపురం, కోజికోడ్ ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా సినిమా వాళ్ళ ఇళ్ల మీద అయితే దాడులు చేశారు. ముఖ్యంగా అందులో దుల్కర్ సల్మాన్ ఇలాంటి కార్లు కొన్నాడనే ఒక పెద్ద వార్త అయితే వచ్చింది. IT అధికారులందరూ కూడా దుల్కర్ సల్మాన్ మీద, పృథ్వీరాజ్ సుకుమారన్ మీద వీళ్ళిద్దరే ఎక్కువ కొన్నారనే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందట. వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి ఆ ఇల్లుళ్ళు, మిగతా ఫామ్ హౌస్లు, గెస్ట్ హౌస్లు మొత్తం ఐదారు ప్లేసుల్లో ఉన్నాయి. ఇంక పృథ్వీరాజ్కి ఎక్కువ ఉన్నాయంట. దుల్కర్ సల్మాన్ కూడా నాలుగైదు ప్రైవేట్ ప్లేసులు ఉన్నాయి. వాటన్నింటిలో కూడా ఒకేసారి సోదాలు చేశారు. కానీ ఎవరికి ఎలాంటి విలాసవంతమైనటువంటి కారు దొరకలేదు. మొత్తం కేరళలో ఉన్నటువంటి అందరి దగ్గర ఇంకా సోదాలు జరుగుతున్నాయి. ఈ కేసులో ఏమైనా గనక ఈ ఖరీదైనటువంటి కార్లు దొరికితే గనక కేసు అయితే స్మగ్లింగ్ కేసు అయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా భారత్ భూటాన్ మధ్య ఉన్నటువంటి ట్రేడ్ లొసుగుల్లోనే ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. మన దగ్గర ఈ ట్రేడ్ లొసుగులు అంటే మ్యాక్సిమం బయట దేశాలు అంటే చైనా మనకి జరిగినంత కాకుండా భూటాన్కి మనకి సొంత దేశంలో జరిగినట్లుగానే ఉంటాయి ట్రేడ్ అంతా కూడా. అది కూడా ఒక విధంగా అక్కడ ఉన్నటువంటి వారికి ప్లస్ అయింది. అందుకే ఎటువంటి కస్టమ్స్ చెల్లించకుండా ఇక్కడికి తీసుకొస్తున్నారు వాళ్ళు. ఇంతకుముందు కూడా ఇలాగే జరిగింది, కానీ ఇది భూటాన్ ఆర్మీలో ఇలా జరగలేదు. ఈ భూటాన్ ఆర్మీ దగ్గర లేదా భూటాన్ ప్రజల దగ్గర ఖరీదైనటువంటి కార్లు అంటే పురాతనమైనటువంటి కార్లు కూడా ఉన్నాయి. అవి కూడా మంచిగా వర్క్ చేస్తున్నాయి. ఈ మధ్య మన రాష్ట్రపతి గారికి కూడా ఒకటి ఇచ్చారు, పంపించారు. ఆయన ఆమె పుట్టినరోజుకు మరి దేనికో కానీ రాష్ట్రపతి భవన్కి పంపించారు ఆ ఖరీదైనటువంటి కారు. అలాంటి కార్లు ఇప్పుడు కొన్నారనేది ఒక అపవాదు. దాని మీద ఇప్పుడు దుల్కర్ సల్మాన్ ఇంట్లో ఇంకా సోదాలు జరుగుతున్నాయి. ప్రస్తుతానికి అయితే ఎటువంటిది దుల్కర్ సల్మాన్ ఇంట్లో కానీ పృథ్వీరాజ్ సుకుమారన్ ఇంట్లో కానీ ఎటువంటి ఇది దొరకలేదు.